Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. Today మన రెసిపీ పచ్చి బఠానీతో మసాలా కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉండడమే కాకుండా రైసు, దోశ, చపాతీ, ఇడ్లీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కోసం నేను రెండు వందల గ్రాముల పచ్చి బఠానీని తీసి బాగా వాష్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగాలు వేసి దోరగా వేపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం కూడా వేసి దోరగా వేపుకుంటున్నానండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసి చేసుకోవడం వల్ల హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఆనియన్ని కూడా కట్ చేసి వేసి వేపుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేసి వేపుకుంటున్నానండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేగిన తర్వాత ఒక టమోటాని సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఈ టమోటా ముక్కలు కూడా మెత్తగా మగ్గనివ్వాలండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నానండి. చల్లగా ఆరబెట్టిన తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేపుకుంటున్నానండి. గసగసాలు వేయడం వల్ల థిక్నెస్తో పాటు కర్రీకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా వేసి దోరగా వేపుకుంటున్నానండి. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుంటున్నానండి. ఈ మసాలా మొత్తం కూడా లో ఫ్లేమ్లో పైనకి ఆయిల్ తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే one tablespoon chilli powder, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా మంచి అరోమా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేపుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే కూడా సైడ్కి వస్తుంది కదండి. ఈ స్టేజ్లో మనం తీసుకున్న రెండు వందల గ్రాముల పచ్చి బఠానీని యాడ్ చేసుకుంటున్నానండి. బఠానీ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా ఆయిల్లోనే బాగా కలుపుతూ వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. చూడండి, బఠానీ మొత్తం కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో బాగా ఉడికిపోతుందండి. మన కర్రీ కూడా బాగా మరుగుతుంది చూడండి. ఇప్పుడు చివరగా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చివరగా గరం మసాలా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఒక కప్పు పెరుగును కూడా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి చివరగా వేసుకుంటున్నానండి. కసూరి మేతి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బఠానీ మసాలా అయితే రెడీ అయిపోతుందండి. రైస్, చపాతీ, దోశ, ఇడ్లీ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉండే బఠానీ మసాలా రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.